కొలంబియాలో వన్ డే స్టే చేసి మేము ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్తున్నామండి. ఆ ప్లేస్ పేరు ఇంకా మాకు గైడ్ చెప్పలేదు. ఇక్కడ ఒక అందమైన రిసార్ట్లో ఆగాము. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ అంత నేచర్ కానీ ప్రకృతి ఎంత. ప్రస్తుతానికి మేము శ్రీలంక టూర్కి వచ్చాము. చూసారా ప్రకృతి అంటే ఎంత బాగుందంటే అంత ఫుల్ గ్రీనరీ. టీ తాగడానికి అని చెప్పేసి ఆగాము.
ඒක ඒක හුලං ඇරලා ආයෙ වහන්න බෑ.
බෑ ඇරලා කොහොමද හොදන්නේ?
නෝනා ආවද?
అక్కడ రిసార్ట్లో మా వాళ్ళందరూ ఉన్నారు టీ
නෝනාව
ඈ?
తాగడానికి. ఆ రోడ్డు మీద ఉన్నది మా బస్సు.
නෝනාවට ළඟදී කවුද?
ఇక్కడ స్టే
මංගලම්.
ඔව්.
చేయడానికి రోడ్డు పక్కన only tea or coffee tiffins.
ඌ ඇරලා රෙදි ඇරුවාම හොදනවා.
මේ හොදන්න නම් දෙයක් නෑ.
అటు వెళ్తా వెళ్తా ఇటు వచ్చేటప్పటికి చాలా అందమైన ప్లేస్లో అనిపించింది. నేను ఒక్కదాన్ని పారిపోయి ఇటు.
ඇරලා වහන්න නම් පුළුවන්.
බලන්න ඇරලා වහලා හුලං ඇරලත් දන්නේ නෑ. මෙතන වහන්න නෝනා නෝනා වහනවා.
సీతాదేవిని బంధించిన శ్రీలంక రావణ బ్రహ్మ సామ్రాజ్యంలో మేము తిరుగుతున్నాం.
වහලා පාරට වහලා දන්නේ ඇඟේ හිටියම වහන්න මේක කෝකද පල්ලෙහාට ගහන්න.
For sale.
one hundred rupees.
ఓ బాబు, మేము టూర్లో ఉన్నామయ్యా. వెళ్ళేటప్పటికి చేపలు ఏమైపోతాయో. చేపలు అయితే భలే ఉన్నాయండి. పాపం వీటికి ఏమన్నా తేవాలేమో నాకు తెలీదు. ఆమ్ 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 ఆమ్. భలే ముచ్చటగా ఉన్నది. కొనుక్కున్నాను. దాని మీద ఒక సీతాకోక చిలక వాలిందండి. ఎంత బాగుందో. నేను చేపల కోసం వస్తే నాకు సీతాకోక చిలుక కూడా దొరికింది. ఏయ్, నా వీడియోలో నువ్వు కూడా వచ్చావు. అక్కడ ఇందాక తీద్దామంటే పారిపోయావు, ఇప్పుడు దొరికావుగా. భలే ఉన్నావురా. ఏయ్.